అందరికీ నమస్కారం. ఈరోజు మనం సైకాలజీలో ఇంపార్టెంట్ టాపిక్స్, అందులో మళ్ళీ ఇంపార్టెంట్ ఏరియాస్ అంటే ఇంపార్టెంట్ చాప్టర్స్ దానిలో ఏమున్నాయని చర్చించుకుందాం. ముందుగా సైకాలజీ అనగానే ఇప్పుడు మనకి సైకాలజీతో పాటు అందులోనే కొన్ని మార్కులకి Perspectives, కొన్ని మార్కులకి ICT కూడా ఉంది, ఇది గుర్తుంచుకోండి. అయినా ఎక్కువ భాగం దాదాపు ముప్పై ముప్పై మార్కుల్లో ఇరవై మార్కుల వరకు సైకాలజీ ఇస్తాడు. కొంచెం అది జాగ్రత్తగా చూసుకొని చదువుకోవడం మంచిది. ముందుగా మనకి సైకాలజీ టెట్కి ప్రత్యేకంగా ఉండే చాప్టర్ ఏదైనా ఉందంటే అది పెరుగుదల వికాసం. ఈ పెరుగుదల వికాసంలో ముందుగా మనం తెలుసుకోవాలి తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు పెరుగుదల అంటే ఏంటి అని తెలుసుకోవాలి. ఆ తర్వాత వికాసం అంటే ఏంటి, ఆ తర్వాత వికాస్ సూత్రాలు, ఇవి తెలుసుకున్నాక అనువంశికవాదులు ఎవరు, వాళ్ళు ఏం చేశారు, పరిసరవాదులు ఎవరు, వాళ్ళు ఏం చేశారు, ఆ తర్వాత నవజాత శిశువు నుంచి వయోజన దశ వరకు ఉండే దశలు, వాటి సంవత్సరాలు గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత జ్ఞానేంద్రియ వికాసం అంటే ఏంటి, అందులో జ్ఞానేంద్రియ వికాసంలో ఏవేవి వస్తాయి, సాంఘిక వికాసం అంటే ఏంటి, అందులో ఏవేవి వస్తాయి, ఉద్వేగ వికాసం అంటే ఏంటి, అందులో ఏవి వస్తాయి, భాషా వికాసం అంటే ఏంటి, అందులో ఏవి వస్తాయి. ముఖ్యంగా ఇవి కంప్లీట్ చేస్తే పెరుగుదల వికాసంలో మ్యాక్సిమం మనకి ఎక్కువగా కవర్ అవుతాయి. కానీ ఇప్పుడు మీకు ఇంపార్టెంట్ బిట్స్ వచ్చేవి ఖచ్చితంగా చెప్తాను చూడండి. మనకి పియాజే సంజ్ఞానాత్ సంజ్ఞానాత్మక సిద్ధాంతం నుంచి, అలాగే వైగాట్స్కి సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం నుంచి ఎక్కువ బిట్స్ వస్తాయి ఈ రెండింటి నుంచి. ఆ తర్వాత నోమ్ చామ్స్కి భాషా వికాసం గురించి కూడా ఎక్కువ బిట్స్ వస్తాయి. ఆ తర్వాత ఎరిక్ ఎరిక్సన్ అహం కేంద్రవాదం, ఎరిక్ ఎరిక్సన్ వికా దశలు ఉంటాయి ఎనిమిది. ఆ ఎనిమిది దశల్లో కూడా మళ్ళీ నమ్మకం అపనమ్మకం అని దానికి సంబంధించి ఆ అవతల మొత్తం ఎరిక్ ఎరిక్సన్ ఒక పట్టిక ఉంటుంది, చాలా పెద్ద పట్టిక. దాన్ని చక్కగా గుర్తుపెట్టుకుంటే ఒక మార్కు మన జేబులో ఉన్నట్టు. అలాగే సంజ్ఞానాత్మక వికాసం పియాజేది బాగా చదివితే ఖచ్చితంగా ఒకటి రెండు బిట్లు దాని నుంచి వస్తాయి. ఆ తర్వాత వైగాట్స్కి ఇంపార్టెంట్. వీళ్ళ ముగ్గురు వైగాట్స్కి, పియాజే, ఎరిక్ ఎరిక్సన్, నోమ్ చామ్స్కి, వీళ్ళ నలుగురు చాలా ఇంపార్టెంట్. వాళ్ళ తాలూకా సిద్ధాంతాలు ఖచ్చితంగా చదవాలి, చదివితే ఎక్కువ మార్కులు వస్తాయి. ఆ తర్వాత మనకి ఇంపార్టెంట్ది ఫ్రాయిడ్ మనోవిశ్లేషణ సిద్ధాంతం లేదా లైంగిక వికా లైంగిక వికాస సిద్ధాంతము, ఇది ఇంపార్టెంట్. ఆ తర్వాత కోల్బర్గ్ నైతిక వికాసము, అందులో పూర్వ సాంప్రదాయ స్థాయి, సాంప్రదాయ స్థాయి, ఉత్తర సాంప్రదాయ స్థాయి, ఈ మూడు ఉంటాయి, అవి చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత గోల్మెన్ ఉద్వేగ వికాసం, ఇందాక చెప్పుకున్నాం కదా గోల్మెన్ ఉద్వేగ వికాసం. బిట్స్ ఎక్కువ వచ్చే ఏరియా అయితే చెప్పాను కదా మీకు, పియాజే సంజ్ఞానాత్మక వికాసము, ఎరిక్ ఎరిక్సను, వైగాట్స్కి, వీళ్ళ ముగ్గురు నుంచి ఎక్కువ బిట్స్ వస్తాయి. ఆ తర్వాత ఫ్రాయిడ్ నుంచి వస్తాయి. ఆ తర్వాత ఫ్రాయిడ్ నుంచి వస్తాయి. అది మనోవిశే మనోవిశ్లేషణ లేదా లైంగిక వికాస సిద్ధాంతం అని వాటి నుంచి వస్తుంది. ఆ తర్వాత చూసుకుంటే మనకి వైయక్తిక భేదాల నుంచి గార్డ్నర్ బహుళ ప్రజ్ఞ సిద్ధాంతము వస్తాయి. ఆ తర్వాత వైఖరుల గురించి, వైఖరులు అంటే ఏంటి అవి వాటి గురించి, సహజ సామర్థ్యం అంటే ఏంటి వాటి గురించి, సృజనాత్మకత అంటే ఏంటి దాని గురించి తెలుసుకోవాలి, బాగా తెలుసుకోవాలి. కానీ మీకు బిట్ ఫేమ్ అయ్యే ఏరియాలు చెప్తాను చూడండి. ప్రజ్ఞ అంటే ఏంటి, ప్రజ్ఞా సిద్ధాంతాలు, అలాగే ప్రజ్ఞా పరీక్షలు. మనకి ఎక్కువ బిట్స్ వచ్చేవి ప్రజ్ఞా పరీక్షల నుంచి వస్తాయి. ఆ తర్వాత స్మృతి అంటే ఏంటి, విస్మృతి అంటే ఏంటి, స్మృతి రకాలు, విస్మృతి రకాలు, స్మృ పొదుపు గణనా శాతము, ఈ లెక్కలు కొన్ని ఉంటాయి. ఇవి ఇవన్నీ స్మృతి విస్మృతి దగ్గర ఉంటాయి. అవి మనకి చాలా ఇంపార్టెంట్. మీకు బిట్ ఫ్రేమ్ అయ్యే ఏరియాలు చెప్తాను చూడండి. ఇప్పుడు అభ్యసన బదలాయింపు అంటే ఏంటి, అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు, వీటి నుంచి ఖచ్చితంగా బిట్ వస్తుంది. ఆ తర్వాత రక్షక తంత్రాలు అంటే ఏంటి, ఆ రక్షక తంత్రాలు ఎన్ని, అవి ఏ రకాలుగా ఉన్నాయి, వాటి నుంచి ఖచ్చితంగా బిట్ బిట్ వస్తుంది. ఆ తర్వాత సంఘర్షణ. సంఘర్షణ ఈ చాప్టర్ చాలా చిన్నది. ఇప్పుడు చెప్పినవన్నీ సైకాలజీలో చాప్టర్లు పెద్ద పెద్దవి కాదండి, చాలా చిన్నవి. ఈ సంఘర్షణ నుంచి మనకి ఉపగమ ఉపగమ, పరిహార పరిహార, ఉపగమ పరిహార, ద్వి ఉపగమ, ద్వి పరిహార, ఇలాగ ఈ నాలుగు ఐదు ఉంటాయి ఖచ్చితంగా అక్కడ. దానిలో నాలుగు మనకి చాలా ఇంపార్టెంట్, అవి ఎక్కువ మనకి పేపర్లు అడుగుతుంటాడు. వీటి తర్వాత మనకి ఎక్కువగా అడిగేది ఏంటంటే అభ్యసన సిద్ధాంతాలు. ఇవి మనం బాగా చదువుకోవాలి. ఏవేవి? థార్న్డైక్ యత్నదోష అభ్యసన సిద్ధాంతము, స్కిన్నరు కార్యసాధక సిద్ధాంతము, ఆ తర్వాత పావులో శాస్త్రీయ నిబంధన, ఇది చాలా ఇంపార్టెంట్. తర్వాత కోహ్లీ కోహ్లర్ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతము. ఇక్కడ మనకి బిట్టు ఎక్కువ అడిగేవి ఏంటంటే ఇదిగోండి, యత్నదోష సిద్ధాంతము, కార్యసాధక సిద్ధాంతము, శాస్త్రీయ నిబంధన, అంతర్దృష్టి అభ్యసనము. ఈ నాలుగు నుంచి హండ్రెడ్ పర్సెంట్ కనీసం రెండు మూడు బిట్లు పడతాయి. అందుకే ఈ ఏరియా చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత నార్మల్గా చదవాల్సినవి అక్కడ ఇంపార్టెంటే బండూరా సాంఘిక అభ్యసన సిద్ధాంతము, అబ్రహం మాస్లో అవసరాల సిద్ధాంతము, కోఫ్కా అభ్యసన సిద్ధాంతము. ఇవన్నీ బిట్టు పడచ్చు కానీ ఇంపార్టెంటే కాబట్టి చదువుకోవాలి. ఖచ్చితంగా మార్కులు వచ్చే చెప్పాను మీకు. యత్నదోషము, కార్యసాధకము, శాస్త్రీయ నిబంధన, అంతర్దృష్టి, ఈ నాలుగు ఖచ్చితంగా మార్క్స్ వచ్చే చాప్టర్. ఆ తర్వాత మనకి ఖచ్చితంగా మార్కులు వచ్చే కొన్ని చెప్తాను చూడండి. మూర్తిమత్వము అంటే ఏంటి, మూర్తిమత్వ పరీక్షలు, ఆ తర్వాత సహజ సామర్థ్య పరీక్షలు, వైఖరి పరీక్షలు, ఈ పరీక్షలన్నీ వీటి నుంచి మూర్తిమత్వ పరీక్షలు ఎక్కువ అడుగుతుంటాడు. అవేంటంటే అప్ర ప్రక్షేపక పరీక్షలు, అప్ర అప్రక్షేపక పరీక్షలు అని ఉంటాయి. వాటి నుంచి ఎక్కువగా బిట్ పడుతుంది, హండ్రెడ్ పర్సెంట్ బిట్ వస్తుంటుంది. ఆ తర్వాత వైఖరి పరీక్షలు వస్తుంటాయి. ఆ తర్వాత సహజ సామర్థ్య పరీక్షల్లో డాట్ బి, గ్యాట్ బి చాలా ఇంపార్టెంట్. డాట్ బి, గ్యాట్ బి. ఆ తర్వాత అంతకుముందు చెప్పాను కదా ప్రజ్ఞా పరీక్షలు. ఈ ప్రజ్ఞా పరీక్షలు, వైఖరి పరీక్షలు, సహజ సామర్థ్య పరీక్షలు ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. పరీక్షలు అన్నదన్నీ ప్రతిదీ చదువుకోవాల్సిందే. డాట్ బి, గ్యాట్ బి అనేది చాలా ఇంపార్టెంట్. అందులో లోపల ఒక్కొక్కదానికి అరవై క్వశ్చన్లు, యాభై క్వశ్చన్లు, ఎనిమిదేసి విభాగాలు ఉంటే ఎనిమిది పరీక్షలు ఉంటే ఆ ఎనిమిదిలో కూడా వంద, కొన్నిటికి వంద ప్రశ్నలు, కొన్ని కొన్నిటికి అరవై ప్రశ్నలు, కొన్నిటికి యాభై ప్రశ్నలు ఇలా ఉంటాయి అన్నమాట సబ్ టాపిక్గా. అవి ఇంపార్టెంట్. ఈ విధంగా మనకి ఇంకా ఇంపార్టెంట్వి ఉన్నాయి. అవి ఏంటంటే పియాజే సంజ్ఞానాత్మక సంజ్ఞ సంజ్ఞానాత్మక సిద్ధాంతంలో స్కీమాట్ అంటే ఏంటి, సాంసీకరణం అంటే ఏంటి, స్వాయత్తీకరణం అంటే ఏంటి, ఆ తర్వాత సర్దుబాటు అంటే ఏంటి, ఇవి కూడా మనము చదువుకోవాల్సిందే. ఆ తర్వాత ఒక విషయం మర్చిపోయాను మీకు చెప్పడం. రక్షక తంత్రాలు మనం ఎలాగా చెప్పుకున్నాం కదండి. ఓకే, పెర్స్పెక్టివ్కి వచ్చేటప్పటికి ఖచ్చితంగా ఏం చదవాలి అంటే ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ఖచ్చితంగా చదవాలి, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ఈ రెండు ఖచ్చితంగా చదవాలి. మొన్న డిఎస్సి కూడా ఈ రెండింటి నుంచి ఎక్కువ బిట్స్ ఇచ్చాడు, టెట్లో కూడా మ్యాక్సిమం వీటి నుంచి అడుగుతుంటాడు. ఆ తర్వాత N E P nineteen eighty six, N P E nineteen eighty six చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత R T E two thousand nine important. సమాచార చక్ సమాచార హక్కు చట్టం గురించి తెలుసుకోవాలి, బాలల హక్కుల గురించి తెలుసుకోవాలి. ఇవి మనకి ఇప్పుడు సిలబస్లో ఇచ్చింది. ఎన్సిఎఫ్ ఎస్సి కూడా ఇచ్చాడు, National Curriculum Framework for School Education twenty twenty three ఇది ఇచ్చాడు కాబట్టి దీని నుంచి బిట్ అడిగే అవకాశం ఉంది. ఈ నాలుగైదు చదువుకుంటే మనకి పెర్స్పెక్టివ్ నుంచి వచ్చే బిట్లు కవర్ అయిపోతాయి. తర్వాత ICT, ICT గురించి చెప్పుకోవాలంటే ICT గురించి మనకి డెప్త్గా అడగడు, అన్ని పై పైన అడుగుతాడు. ఫండమెంటల్స్ తెలుసుకోవాలి మెయిన్. సిపియు అంటే ఏంటి, ఇన్పుట్ అంటే ఇన్పుట్ డివైస్ ఏంటేంటి, అవుట్పుట్ డివైస్ ఏంటేంటి, లాంగ్వేజెస్ ఏంటేంటి అని అడుగుతుంటాడు. వరల్డ్ వైడ్ వెబ్ ఎవడు చేశాడు, ఏ తరం కంప్యూటర్ ఇప్పుడు వాడుతున్నాము, ఇంతకుముందు ఏ తరం వాడారు, లేకపోతే రెండో తరంలో ఏది వాడారు, మూడో తరంలో ఏది వాడారు, ఎవరు కనిపెట్టారు, ఇలాంటివి ముందు చదువుకోండి, అవి ఖచ్చితంగా బిట్లు అడుగుతారు. ఆ తర్వాత ప్రోగ్రామ్ లాంగ్వేజెస్ గురించి అడుగుతాడు, గతసారి టెట్ కూడా అడిగాడు ప్రోగ్రామ్ లాంగ్వేజెస్. ఆ తర్వాత మనకి సిలబస్లో ఉంది చెప్తాను చూడండి, టీచరు స్టూడెంట్ మధ్యన కంప్యూటర్ ఏ విధంగా తను హెల్ప్ చేస్తుంది అంటే ప్రోగ్రామ్డ్ లెర్నింగ్ కోసము ఏమేమి వాడుతున్నారు, ఏవేవి ఆపరేటింగ్స్ వాడుతున్నారు, ఏవేవి లాంగ్వేజ్ వాడుతున్నారు అంటే ప్రోగ్రామ్ లెర్నింగ్. ఆ తర్వాత టీచర్ టీచర్ స్టూడెంట్కి మధ్యన కంప్యూటర్ పాత్ర కంప్యూటర్ పాత్ర అవి ఏమేమి అని తెలుసుకోవాలి. ఇవన్నీ అయిన తర్వాత కంప్యూటర్ నెట్వర్క్స్, ఆపరేటింగ్ సిస్టమ్ ఇవన్నీ మన సిలబస్లో ఉన్నవేనండి. ఇంపార్టెంట్. కంప్యూటర్ నెట్వర్క్స్ అంటే ల్యాను, వ్యాను ఇవన్నీ ఉంటాయండి. Local area network, wide area network ఇవి చదువుకోవాలి. ఆ తర్వాత ఆపరేటింగ్ సిస్టమ్స్ గురించి చదువుకోవాలి. ఇవి కాకుండా ఓపెన్ ఎడ్యుకేషనల్ సోర్సెస్ ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ ఏటేటి ఉన్నాయి, వాటన్నిటికీ ఎప్పుడు స్థాపించబడ్డాయి, ఎందుకు స్థాపించబడ్డాయి, ఎవరు స్థాపించారు, ఎలాగా వర్క్ చేస్తున్నాయి, అలాంటి వీటిలో బిట్లు అడుగుతాయి. అవి ఏంటంటే మూక్ మూకు దీక్ష ఈ రెండు వెబ్ ప్లాట్ఫామ్స్ గురించి మనకి ఎక్కువ ఎక్కువగా అడుగుతున్నాడు. ఇవి కాస్త గమనించగలరు.